HP ProBook 430 G6 అండి. ఒక మంచి బిజినెస్ సిరీస్ మోడల్ ఇది. సో మెటల్ బాడీ ఉంటుంది, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటది. Coding programming లాంగ్వేజ్ నేర్చుకుంటున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చాలా ఈజీ అవుతుంది. సో ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i5 8th generation, 8 GB DDR4 RAM ఉంటుంది, 256 GB SSD అయితే ఉంటుంది. విండోస్ 10 ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది. విండోస్ 11 కూడా ఫ్రీగా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. కండిషన్ కూడా బ్రాండ్ న్యూ కండిషన్ అండి. Brand new condition, scratchless condition లో మన అన్ని స్టోర్స్ లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. సో ఎవరికైతే నీడ్ ఉందో తొందరగా విజిట్ చేసి అయితే పర్చేజ్ చేసుకోండి. మెటల్ బాడీ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. సో అట్లనే దీంతో పాటుగా 1 ఇయర్ గ్యారంటీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వైర్లెస్ మౌస్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. All over India free delivery కూడా అయితే అవైలబుల్ గా ఉంది. సో ఎవరికైతే నీడ్ ఉందో మా నియర్ బై స్టోర్స్ కి అయితే విజిట్ చేయండి, పర్చేజ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ పేజ్ ఫాలో చేయండి.